ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనే విషయానికి వద్దాం. స్టీల్ ప్లాంట్లో ఒక ముప్పై ఎనిమిదిన్నర సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా నా తాలూకా పెన్షన్ ఇవాళ రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అక్షరాల. అయితే దీని గురించి సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత సుప్రీంకోర్టు వారు Higher Pension అనే ఒక లాని పాస్ చేసి వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చి Higher Pension శాంక్షన్ చేయమన్నారు E P F O, employee provident fund organisation వారి ద్వారా. అయితే ఈ ఈపీఎఫ్ఓ అనేక అడ్డంకులు, చాలా బాలారిష్టాలను ఎదుర్కొన్నాం మేము, అనేక అడ్డంకులు మేము దీంట్లో ఎదుర్కొని ఆఖరికి fourth November twenty twenty two ఆనాడు సుప్రీంకోర్టు వారు అత్యున్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇచ్చారు. దీంట్లో నాలుగు రకాలైనటువంటి కేటగిరీస్ వాళ్ళు క్రియేట్ చేశారు. ఒకటి ఏంటంటే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముందర రిటైర్ అయిన వాళ్ళు, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళు. దీంట్లో మళ్ళీ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముందర రిటైర్ అయిన వాళ్ళు రెండు భాగాలుగా విభజించారు. వాళ్ళు రెండు వేల మూడులో ఆప్షన్ ఇచ్చిన వాళ్ళు, రెండు వేల మూడులో ఆప్షన్ ఇవ్వని వాళ్ళు. అలాగే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత ఆప్షన్ ఇచ్చిన వాళ్ళు, ఆప్షన్ హయ్యర్ పెన్షన్కి ఆప్షన్ ఇవ్వని వాళ్ళు. ఈ విధంగా నాలుగు భాగాలు క్రియేట్ చేసి దాంట్లో ఒక పర్టికులర్ భాగానికి మాత్రం సుప్రీంకోర్టు వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఏమని రాశారంటే, వాళ్ళు they are they are deemed to have exited from the membership. అది ఎవరది? రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముందర రెండు వేల మూడులో ఆనాడు ఆప్షన్ ఇవ్వని వారు, వాళ్ళు they are deemed to have exited అని చెప్పేసి వాళ్ళు జడ్జిమెంట్లో పేర్కొన్నారు. దాన్ని ఎలాగో న్యాయ పోరాటం వేరే అవుతున్నది దాన్ని. అయితే క్లియర్గా ఉన్న కేసు ఏంటంటే రెండు వేల పద్నాలుగు త సెప్టెంబర్ తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు వాళ్ళకి Higher Pension ఇమ్మని నిర్ద్వంద్వంగా సుప్రీంకోర్టు వారు క్లియర్గా ఫార్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ దాంట్లో ఆ జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. దాని ఇది రెండు నవంబర్ ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంటు ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోలేదు అంటే మన ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్ తాలూకా దయనీయ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. వారు ఏ విధంగా పెన్షనర్ల పట్ల వ్యవహరిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఓకే ఏదో అయింది, ఆఖరికి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఒక డెసిషన్కి వచ్చి పెన్షన్ వీళ్ళకి ఇవ్వాలి, మీరందరూ అర్హులు అని చెప్తూ మమ్మల్ని డిఫరెన్షియల్ కంట్రిబ్యూషన్స్ పే చేయమని చెప్పేసి మమ్మల్ని అడిగారు. అలా అడిగిన వాళ్ళు నేను ఒకడిని, అలాగే స్టీల్ ప్లాంట్లో చాలా మంది వందల మందిని అడిగారు వాళ్ళు, వందల మంది I'm sorry కొంతమందిని అడిగారు. అయితే నేను సుమారుగా ఇరవై ఆరు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు నేను వాళ్ళకి అక్టోబర్ పదమూడవ తారీఖున పే చేశాను. అక్టోబర్ అది నా ఫిక్స్డ్ డిపాజిట్లు అవి కూడా నేను పక్కన పెట్టి అవన్నీ బ్రేక్ చేసి ఆ పేమెంట్ చేయడం జరిగింది. అదే నాకు ఆధారం. సో అటువంటి పే చేసినటువంటి ఆ అమౌంట్ను వాళ్ళ దగ్గర ఉంచుకుని సుమారు మూడు నాలుగు నెలలు అలాగ తాత్సారం చేస్తూ ఆఖరికి ఒకనాడు నాకు డిమాండ్ నోటీస్ పంపించారు. డిమాండ్ నోటీస్ పంపించి ఒకనాడు నాకు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ రిలీజ్ చేశారు. ఎప్పుడు? ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖుని పెన్షన్ పేమెంట్ ఆర్డర్ రిలీజ్ చేశారు. నాకు Higher Pension శాంక్షన్ చేస్తున్నాం అని చెప్పి ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు నాకు పెన్షన్ శాంక్షన్ చేస్తున్నామని నాకు ఆర్డర్ రిలీజ్ చేశారు. జనరల్గా అందరూ హ్యాపీగా ఉంటారు, నేను అలాగే హ్యాపీ ఫీల్ అయ్యాను. మర్నాడు ఒకటో తారీఖున మార్చిని చూసుకుంటే నాకు పాత పెన్షన్ అయినటువంటి రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలే క్రెడిట్ అయింది. క్రెడిట్ అవ్వడం మాట అటు ఉంచండి, బ్యాంకులో క్రెడిట్ చేసినట్టుగా వాళ్ళ పెన్షన్ పాస్బుక్లో రికార్డ్ కూడా చేసేసుకున్నారు వాళ్ళు. అది వెంటనే నేను ఒక గ్రీవెన్స్ రేస్ చేశాను. ఎందుకు ఇలా జరిగింది అంటే ఎవరు రిప్లై లేదు, రిప్లై ఇవ్వరు, ఫోన్ చేస్తే పలకరు. సో ఇది పరిస్థితి. ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్ పరిస్థితి చాలా, అందులో ఆర్పిఎఫ్సి విశాఖపట్నం వారి పరిస్థితి చాలా దారుణం అది. సో నేను ఒక పదిహేను రోజులు వెయిట్ చేసిన తర్వాత ఒక గ్రీవెన్స్ రేస్ చేశాను. గ్రీవెన్స్ రేస్ చేస్తే నాకు ఒక రిప్లై ఇచ్చారు. విఎస్పి పెన్షనర్స్ ఎలిజిబిలిటీ మీద అనుమానాలు ఉన్నాయి, మరి వీళ్ళకి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇచ్చే ముందర ఈ అనుమానం ఎందుకు రాలేదు మాకైతే అర్థం కావటం లేదు. అనుమానాలు ఉన్నాయి, ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి మాకు జోనల్ ఆఫీస్ వాళ్ళు కమ్యూనికేషన్ ఇచ్చారు. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి పంపించాము, నివృత్తి చేస్తూ పంపించాము, అటు నుంచి మాకు రిప్లై రాలేదు. ఇది ఎప్పుడు జరిగింది? ఇది మార్చి మార్చి పద్నాలుగు ముందర జరిగింది. సరే, వెయిట్ చేస్తున్నాం. ఏ అనుమానాలు? Steel ప్లాంట్ వాళ్ళు వాళ్ళ ట్రస్ట్ రూల్స్లో ఆరు వేల ఐదు వందలు పదిహేను వేలు కంటే ఎక్కువ మీద ఎక్కువ శాలరీ మీద కంట్రిబ్యూషన్స్ చెయ్యము అని చెప్పేసి ఏదో రాసుకున్నారట. ఎక్కడ రాసుకున్నారో మాకు తెలియదు. Steel ప్లాంట్ పిఎఫ్ ట్రస్ట్ వాళ్ళకి కూడా బాధ్యత ఉంది కదా, మరి ఆ బాధ్యత వాళ్ళు ఏమి నిర్వర్తిస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. వాళ్ళు మేము ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఒకరో ఇద్దరు పలుకుతున్నారు, ఆ పలికిన ఆఫీసర్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఇంకా రిటైరీస్కి ఆ మాత్రం రెస్పాన్స్ ఇచ్చేవాళ్ళు ఒకరో ఇద్దరు ఉన్నారు. నార్మల్గా రిటైరీస్ని పెద్ద పట్టించుకోరు. ఇంకేంటంటే మేము ఇందాక కేవీడి ప్రసాద్ గారు చెప్పారు కదా, we are barren cow, so we were sufficiently adequately milked and we are now not going to give any milk, so we are barren cows, so these people can be left to their lurch అన్న పరిస్థితిలో వాళ్ళు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఉన్నారని అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు అదే అనేక విషయాలు కూడా అంశాలు కూడా ఉన్నాయి వాళ్ళు వాళ్ళ యాటిట్యూడ్ చెప్పడానికి, అది పక్కన పెట్టుకుని. ఇంకా I do I'm not going to go against the individuals, I'm going to go against the institution institution. Okay, అయితే ఇప్పుడు మన పెన్షన్ గురించి వస్తే ఈ ట్రస్ట్ రూల్స్లో అలా రాసుకోవడం వల్ల మీకు ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి వాళ్ళకి అనుమానం వచ్చింది. మన అనుమానం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇచ్చే ముందర ఎందుకు అనుమానం రాలేదు? పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఓకే, అది అయిపోయింది, మార్చి అంతా అయిపోయింది, ఏప్రిల్ ఫస్ట్ చూద్దును కదా, మళ్ళీ నా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అలాగే ఉంది, ఎక్కడ క్యాన్సిల్ చేయలేదు. అండ్ ఏప్రిల్ ఫస్ట్ను కూడా నాకు పెన్షన్ క్రెడిట్ చేశారు, బ్యాంకులో కాదండి, రికార్డులో. మళ్ళీ రికార్డులో క్రెడిట్ చేశారు ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు. నాకు వచ్చిన డబ్బులు మాత్రం రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలే అంతే. దీని గురించి ఎవరు మాట్లాడి రేస్ చేశాను grievance at various levels raise చేస్తే, ఆ రేస్ చేసిన గ్రీవెన్స్ ఏమవుతుందంటే తిన్నగా మీద నుంచి పోస్ట్ మ్యాన్ పంపించినట్టుగా తిన్నగా ఎక్కడికి ఆర్పిఎఫ్సి విశాఖపట్నంకి వస్తుంది. దొంగ చేతికి తాళాలు ఇస్తే ఏమవుతుందండి? నువ్వు ఎవరై ఏ ఆర్పిఎఫ్సి విశాఖపట్నం వల్ల నాకు ప్రాబ్లం ఉందో వాళ్ళనే రిప్లై ఇమ్మంటే వాడు ఏమంటున్నాడు, మేము పంపించాము, మేము క్లారిఫికేషన్ అడిగారు, క్లారిఫికేషన్ ఇచ్చాము, అటు నుంచి రాలేదు. ఇదే స్టాక్ రిప్లై. ఈ stock reply I have received at least three replies I have received same reply except there is a change in the date and the file number, that's it, there is no other change. So ఇటువంటి పరిస్థితిలో మేము ఉన్నప్పుడు మేము ఇంకొకటి కూడా I want to raise అండి, ఏంటంటే steel plant provident fund trust వాళ్ళకి ఏమైనా బాధ్యత ఉన్నదా? దీంట్లో బాధ్యత లేదు అంటే మేమేం చేయలేము. ఎందుకంటే now we are voiceless. This I have expressed at many a fora. So steel plant provident fund ట్రస్ట్కి ఏమైనా బాధ్యత ఉందా అన్నది ఒకసారి ఈ వీడియో చూస్తే వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకుని ఏ విధంగా దీన్ని క్లియర్ చేయాలి, ఏ విధంగా దీన్ని రిజాల్వ్ చేయాలన్నది కూడా వాళ్ళు ఆలోచించాలి. ఒక పెన్షన్ పేమెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పేమెంట్ చేయటం లేదు అంటే who should be held responsible for that అన్నది ఆలోచించవలసిన అవసరం ఉంది. సో ఈ పరిస్థితి అనేక వందల వేల మందికి మనకి దాపురించే పరిస్థితి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ క్లియర్ అయితే ఎంతోమందికి డిమాండ్ నోటీసులు అవి వస్తాయి, వాళ్ళు పే చేస్తారు, వాళ్ళు Higher Pension వస్తుంది, ఒక రకమైనటువంటి సంతో సంతృప్తికరమైన వాతావరణం నెలకొంటుంది. అయితే అది రాలేదనుకోండి, ఇంతకాలం చేసినటువంటి ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో, అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో పొరపాట, అయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వాళ్ళు ఈపీఎఫ్ వాళ్ళు ఏదైతే భాష్యం చెప్తున్నారో వాళ్ళు పొరపాట, అసలు స్టీల్ ప్లాంట్ వాళ్ళు ట్రస్ట్ రూల్స్లో ఇలా రాసుకున్నారు అన్నది వీళ్ళ పొరపాట, అసలు ఎవరిది పొరపాటు? Finally who is being made a scapegoat, we are being made scapegoat. So this has to be seriously thought of. What I want to సో ఫైనల్గా ఏంటంటే లేబర్ మినిస్ట్రీకి దీని గురించి ఒక అపీల్ ఒకటి పెట్టడం జరిగింది. అనేక ఫోరమ్స్ ద్వారా కూడా వాళ్ళకి రిప్రజెంట్ చేయడం జరిగింది. సో ఇది గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుని, ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి గవర్నమెంట్ ఏదో చేసేస్తున్నది చేసేస్తున్నది అని అంటున్నారే, మీరు ఏం చేస్తున్నదండి? సీనియర్ సిటిజన్ కావా మేము? లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు. ఒక స్టీల్ ప్లాంట్లో డీజీఎంగా రిటైర్ అయ్యి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పనిచేసి ఇవాళ నా పెన్షన్ రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అంటే how sad commentary it is on the state of affairs of the institutions. It is very bad. And the that too after the Honorable Supreme Court of India have clearly delivered a judgment in favor of the pensioners. So this, there is something seriously wrong in the institutions, and kindly take note of this. And I request the Honorable Prime Minister of India and Honorable Labour Minister of the Government of India, and also the, uh, uh, I think uh, she's a lady, the Honorable Madam, the C P F C, Central Provident Fund Commissioner, and also the uh, Steel Plant P F Trust Authorities, and last but not the least, the R P F C Visakhapatnam, the Zonal Officer, uh, R P F C, Zonal Officer P F Organization Vijayawada, to take note of all our uh, concerns and see that the issue is resolved early so that we can heave a sigh of relief. Thank you very much.
Don't forget to like, subscribe and share the videos.